Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో గురుకుల అడ్మిషన్లకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎన్ని సీట్లు ఉన్నాయి, బీసీ గురుకులాలలో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎస్సీ గురుకులాలలో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఏ ఏ తరగతులలో అడ్మిషన్స్ ఉంటాయి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా మీరు వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. గురుకుల అడ్మిషన్లకు నోటిఫికేషన్ రిలీజ్. వచ్చే నెల 21 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ల స్వీకరణ. ఫిబ్రవరిలో అన్ని గురుకులాలకు కలిపి ఒకే ఎంట్రన్స్. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ గురుకులాల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 5వ తరగతిలో ఫ్రెష్ అడ్మిషన్స్, 6 నుంచి 9వ తరగతి వరకు ఏమో బ్యాక్లాగ్ సీట్లలో అడ్మిషన్ల కోసం నోటిఫికేషన్ ఇచ్చారు. కామన్ నోటిఫికేషన్ ఇది. ఈ నెల 12వ తారీఖు నుంచి వచ్చే నెల 21 వరకు 100 రూపాయల ఫీజు చెల్లించి, ఓన్లీ 100 రూపీస్ ఫీజు చెల్లించి అప్లికేషన్ చేసుకోవడానికైతే అవకాశాన్ని కల్పించారు. ఇందులో ఉన్నటువంటి ఎస్టీ గురుకులాలలో ఉన్నటువంటి సీట్ల వివరాలు చూస్తే 83 స్కూళ్ళు ఉన్నాయి ఎస్టీ గురుకులాలు, 6,640 సీట్లు ఉన్నాయి. ఇక బీసీ గురుకులాలు 294 స్కూళ్ళు ఉన్నాయి, 28,680 సీట్లు ఉన్నాయి. ఎస్సీ గురుకులాలలో 235 స్కూళ్ళు ఉన్నాయి, 18,700 సీట్లు ఉన్నాయి. 50,000కు పైగా సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, జనరల్ గురుకులాల్లో 5వ తరగతిలో అడ్మిషన్ల కోసం మొత్తం సుమారు 55,000 సీట్లు ఉన్నాయి. గతేడాది 1,60,000 అప్లికేషన్లు వచ్చినాయి. గురుకులాల్లో సీట్లకు భారీగా డిమాండ్ ఉంది. ప్రతి ఏటా అప్లికేషన్ చేస్తున్న స్టూడెంట్ల సంఖ్య పెరుగుతుంది. ఉచిత విద్య, వసతి, బుక్స్తో పాటు డైట్, కాస్మెటిక్ ఛార్జీలు చెల్లించడంతో రిజల్ట్స్ కూడా 90% పైగా నమోదవుతున్నాయి. వీటితో పాటు ఎంసెట్, క్యాట్, ఐసెట్, ఐఐటి, జేఈ వంటి పోటీ పరీక్షలకు సైతం గురుకులాల్లో ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా కోచింగ్లు ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే అప్లికేషన్లు అయితే ఎక్కువగానే వస్తున్నాయి. పోయిన సంవత్సరం అయితే 1,60,000 అప్లికేషన్లు వచ్చినాయి. ఈసారి ఎన్ని అప్లికేషన్లు వస్తాయి అనేది అప్లికేషన్ డేటు వచ్చే నెల 21వ తారీఖు వరకు ఉంది. అప్పటి వరకు ఎన్ని వస్తాయి అనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో అప్డేట్ చేస్తా. మీకు మంచి అవకాశం ఫ్రెండ్స్. 5వ తరగతి అవుతున్న 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు బ్యాక్లాగ్ సీట్లు కూడా ఉన్నాయి. వీటికి అప్లికేషన్ చేసుకోండి, మంచి అవకాశం ఉన్నది. అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని ఏమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్లో రాయండి. ఎట్లా అప్లికేషన్ చేయాలనో కూడా నేను ఒక వీడియో రూపంలో మీ ముందుకు పెడతా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.